కృష్ణా గోదావరి ఆంధ్రప్రదేశ్ గత పదేళ్లలో అభివృద్ధి నూతన శిఖరాలను అందుకుంటోంది గౌరవనీయులైన ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధికి నూతన గాథను రచిస్తోంది इस समग्र सोच को आज इक्कीसवीं सदी का भारत धरातल पर उतार रहा मुझे विश्वास है आंध्र प्रदेश देश के विकास के इस अभियान में इसी तरह बड़ी भूमिका निभाता रहेगा स्वातंत्र वचिन दशाब्दाल तरूत कड़ा आंध्र प्रदेश प्रजाक स्वच्छम तागुनीर अने ल సంకల్పించాం ప్రతి ఇంటికి నీటిని చేరవేయాలని నేడు ఆంధ్రప్రదేశ్లో జల్ జీవన్ మిషన్ అరవై ఏడు లక్షలకు పైగా ఇళ్లకు కుళాయి ద్వారా నీటిని చేరవేసింది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లోని పేదలకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు సంకల్పించాం అణగారిన ప్రతి వ్యక్తి తలదాచుకునేందుకు ఇల్లు ఉండాలని నేడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ కల సాకారమవుతోంది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మహిళలు మట్టి పొయ్యిల పొగా బూడిదల్లో తమ ప్రాణాలను పణంగా పెట్టేవారు సంకల్పించాం పొగా బూడిదల నుంచి విముక్తి కలిగించాలని అందుకే నేడు ఆంధ్రప్రదేశ్ లోని ఐదు లక్షలకు పైగా కుటుంబాలకు లభించింది ఉజ్వల కానుక ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కి చెందిన నిరుపేద చికిత్స కోసం తల్లడిల్లిపోయేవారు సంకల్పించాం అంకి మంచి చవకైన వైద్యం యొక్క ప్రయోజనం లభించాలని నేడు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి ముప్పై రెండు లక్షలకు పైగా పౌరుల ఆయుష్మాన్ కార్డులు తయారవుతున్నాయి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతోంది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉండేవారు సంకల్పించాం మహిళలకు స్వావలంబన కల్పించాలని నేడు ఇరవై లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు ద్వారా చూస్తున్నారు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లోని రైతుల పరిస్థితి దారుణంగా ఉన్నది సంకల్పించాం అన్నదాతల గౌరవం మరియు హక్కులను కాపాడాలని నేడు ఆంధ్రప్రదేశ్లో కిసాన్ సమ్మాన్ నిధి అందుకున్న యాభై ఆరు లక్షల మందికి పైగా రైతన్నలు చిరునవ్వులు చిందిస్తున్నారు